సమూయేలు పేరు ఎందుకు పర్టిక్యులర్గా రాస్తున్నాడంటే వినాలి వినాలి. అబ్రహాం జీవితం సగం పాడయ్యాక దేవుని దగ్గరికి వచ్చాడు, సగం పాడయ్యాక దేవుని దగ్గరికి వచ్చాడు. ఇస్సాకు జీవితంలో ఇలాంటి ప్రతిష్టత మనం చూడం, ఇలాంటి తీర్మానం మనం చూడం, ఇలాంటి సమర్పణ చూడం. భక్తుడే యవనస్తులందరికీ మాదిరి, యవనస్తులందరికీ గొప్ప మాదిరి. సాయంకాలం అవగానే పొలంలోనికి పోయి మోకాళ్ళేసి ప్రార్థించే అనుభవం ఇస్సాకులో ఉంది. స్తోత్రం. యాకోబు అంత మోసమే. అటు అన్నయ్యని కొట్టాడు ఒక దెబ్బ, మరో దెబ్బ ఇటు తిరిగి నాన్న కొట్టాడు, రెండు చెంపలు వాయించాడు. చివరికి చెంపలు వాయించుకుని ఆయనే పరిగెత్తాడు. ఎడకే లాభాన్ని ఇంటికి పోయాడు లాభం కోసం. లాభం గోపాల దాకా దిగింది. 20 సంవత్సరాలు అయిన తర్వాత అమ్మా నాన్న గుర్తొచ్చారు. అంతే, మళ్ళీ వెనక ముఖం పడ్డాడు. నా పుట్టినింటికి పోవాలి, అయిపోయింది సగం జీవితం. కానీ సమూయేలు, ప్లీజ్ వినండి, సమూయేలు జీవితం 2-3 సంవత్సరాలు వేస్ట్ అవ్వలా, 5-10 సంవత్సరాలు వేస్ట్ అవ్వలా. వయసు వచ్చిన తర్వాత మందిరానికి రాలా మనకలాగా. జాగ్రత్త వినాలి. గర్భమునందు పడక మునిపే, ఈ మాట అందరు నోట్ చేసుకోవాలా, ఈ మాట అందరు జాగ్రత్తగా హృదయమందు ఉంచాలా. గర్భమందు పడక మునిపే, చిన్ని నలుసుగా నీటి బిందువుగా రక్త కణంగా మారక మునిపే అస్సలు అడ్రస్ లేదు. చర్చిలోకి వచ్చి పడి పడి ఏడ్చిందంట తల్లి, అయ్యా నాకివ్వు. ఇచ్చిన తర్వాత వాడికి ఏమైనా ఇచ్చలు రాకుండా చేయి, కోరికలు రాకుండా చేయి, పిచ్చి పిచ్చి సహవాసాలు లేకుండా చేయి, ఎదురు తిరగకుండా చేయి, తిరగబడకుండా చేయి, గెంతకుండా చేయి, లోకం నంచకుండా చేయి, వాడి మీదకి కత్తి రాకుండా, మంగళ కత్తి రాకుండా, క్షవరము చేయించకుండా వాడు బ్రతుకు దినములన్నయ్యో నీ పాదముల దగ్గర నేను పెంచుతాను. స్తోత్రం చెప్పండి. అంటే పుట్టాక ఏడ్చిందా, పుట్టకముందు ఏడ్చిందా? ఏమా మన పిల్లల మాట వినకపోవడానికి సమూయేలు మాట అంట కారణం ఇదే. నాతో సహా, నాతో సహా జాగ్రత్త వినాలి, నాతో సహా. స్తోత్రం చెప్దామా? ఎప్పుడు ఏడ్చింది? పుట్టక ముందు ఏడుతుందంట. దేనికోసం? అయ్యా వీడి లోకంలో గెలవకూడదు, ఏలీ కుమారుల వలె నీ నామానికి అవమానంగా ఉండకూడదు, మీ చిత్తాన్ని ధిక్కరించకూడదు, నా మాట వినకుండా ఏంటి నీ మాట వినేది ముసల్దాని అనకూడదు. స్తోత్రం, స్తోత్రం. వీడు నీకు ప్రతిష్ఠితుడవ్వాలి నాయన. ఆ బతికుంటేనండి వెళ్ళి పాదాభివందనం చేయాలి ఆమెకు మనం.
పాదాభివందనం చేయాలి. జాన్ వెస్లీ తల్లికి ఒక విధంగా ఈమె ప్రార్థనే మూలం, ఈమె ప్రార్థన దిక్చూచి, ఈ ప్రార్థనే దిక్చూచి. అందుకని బిడలందరి కోసం నైట్ అంతా ఏడ్చేదంట, నైట్ అంతా ఏడ్చేది. స్తోత్రం చెప్దామా? ఇప్పుడు ఆలోచన చేయండి. మన బిడల మీద మన నేరం పనిచేస్తుంది, మన బిడల మీద మన పాపం పనిచేస్తుంది, మన బిడల మీద మన కుటుంబ దోషాలు పనిచేస్తున్నాయి, మన బిడల మీద మన పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన పనిచేస్తుంది. అందుకని చేదైన ఏర్లు రావటానికి గల కారణం ఇది. స్తోత్రం చెప్దామా?